Annamayya జిల్లా రాజంపేట పట్టణంలోని కృష్ణానగర్లో గత నెల ఇరవయో తేదీన జరిగిన దోపిడీ ఘటనలో దొంగను అరెస్టు చేసినట్లు రాజంపేట డీఎస్పీ ఎన్ సుధాకర్ తెలిపారు. ఆదివారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, బాధితుడు కొప్పు నాగరాజు ఫిర్యాదు మేరకు రాజంపేట పట్టణ పోలీసులు బృందాలుగా ఏర్పడి వారికున్న సమాచారం మేరకు వేములపల్లి విజయ్ కుమార్ను రాజంపేట రైల్వే స్టేషన్ వద్ద అదుపులోకి తీసుకుని ముద్దాయి వద్ద నుంచి ఆరు లక్షల తొంభై మూడు వేల రూపాయల విలువ గల బంగారు నగలను, తొమ్మిది వేల ఆరు వందల యాభై రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్లు ఆయన తెలిపారు.
తీసుకున్నప్పుడు తీసుకున్నప్పుడు మేడం
సార్, అలాగే సార్, పెడతా sir.
Rajampet urban police station లిమిట్స్లో కృష్ణానగర్ రాజంపేట టౌన్లో ఇర ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన రాత్రి కొప్పు నాగరాజు అనే లెక్చరర్ చిత్తూరు జిల్లాలో పనిచేస్తారు. వాళ్ళ ఇంట్లో ఒక దొంగతనం జరిగింది. ఈ దొంగతనం కేసులో ఇరవై ఒకటి ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఉదయం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపైన మా ఇన్స్పెక్టర్ గారు ఎల్లమరాజు, అదేవిధంగా ఎస్ఐలు నాగేశ్వరరావు, ప్రసాద్ రెడ్డి వీళ్ళంతా కూడా సాంకేతిక నిపుణుల యొక్క ఆధార ఆధారాలతోనూ మరియు ఊరిగా బాగా కష్టపడి ఈ కేసులో ముద్దాయిన వేములపల్లి విజయ్ కుమార్ అనే అతన్ని నిన్నటి దినం ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు తేదీన మధ్యాహ్నం మూడు గంటలకు రాజంపేట టౌన్లోని రైల్వే బ్రిడ్జ్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విజయ్ కుమార్ అనే అతనిపై దాదాపు నలభై నాలుగు కేసులు ఉన్నాయి. దాదాపు ఎన్నో కేసుల్లో ఇతను శిక్ష పడి జైలు కూడా వెళ్ళి ఉన్నాడు. కొన్ని కేసులు ఇంకా ట్రయల్ జరుగుతున్నాయి. గత రెండు సంవత్సరాలుగా ఈ విజయ్ కుమార్ ఎవరికి దొరకకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు. మా బృందము ఎస్ఐ గారు, సిఐ గారు, ఎస్ఐలు అంతా కూడా కష్టపడి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత అతని యొక్క కన్ఫెషన్ స్టేట్మెంట్ ప్రకారం అతని ఇంటికాడికి వెళ్ళి మన కుప్పు నాగరాజు కంప్లైంట్ ఇంట్లో దొంగతనం చేసి చేయబడిన బంగారాభరణాలు మొత్తం సుమారు దాని వెయిట్ వచ్చి one thirty eight point seven six గ్రాములు, విలువ సుమారు ఏడు లక్షలు. అదేవిధంగా నగదు వచ్చి తొమ్మిది వేల ఆరు వందల యాభై రూపాయలు అతని దగ్గర రికవర్ చేయడం జరిగింది. అతన్ని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన తర్వాత ఈరోజు జ్యుడిషియల్ కస్టడీకి కోర్టులో హాజరుపరుస్తున్నాం. నిన్న దినం ఒక మంచి గజ దొంగ లాంటి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది, మీకు అంతా తెలుసు. దాంట్లో కొప్పు నాగరాజు ఫిర్యాది ఇంట్లో జరిగిన దొంగతనం సంబంధించిన కేసులను అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో సుమారు ఏడు లక్షల విలువ గల ప్రాపర్టీని కూడా మనం రికవర్ చేయడం జరిగింది. ఇందుమూలంగా నేను రాజంపేట టౌన్ ప్రజలకు తెలియజేయడంగా, ఇప్పుడు దసరా సెలవులు వచ్చున్నాయి, అట్లా దీపావళి సెలవులు ఉంటాయి. ఎక్కువ మంది కుటుంబాలు సహా ఇతర ఊర్లకు బంధువుల ఇంటికి వెళ్తుంటారు. కాబట్టి అందరికీ నేను చెప్పే సూచన ఏమంటే, విలువైన బంగారు ఆభరణాలు కానీ డబ్బు కానీ ఇళ్లలో అనవసరంగా పెట్టుకోకుండా బ్యాంకులలో లేదా లాకర్లలో పెట్టుకోవాలని నా యొక్క విజ్ఞప్తి. అదేవిధంగా ఇంటికి సీసీ కెమెరాలు పెట్టుకోవడము, అదేవిధంగా మాకు ఎవరైనా ఎక్కువ కాలము ఇంటికి దూరంగా బంధువుల ఇంటికి వెళ్ళినట్టుగా ఉంటే పోలీసు వారికి తెలియజేస్తే మేము ఆ ఊర్లో ఆ యొక్క ఏరియాలో ఇంకా ఎక్కువగా గట్టి బందోబస్తు, రాత్రి డ్యూటీలు వేసేదానికి కూడా ఆస్కారం ఉంటుంది.